చింతకాయల సీజన్ వచ్చింది, అయిపోతుంది కూడా. అందుకని నేను మార్కెట్కి వెళ్ళి రెండు కిలోల చింతకాయలు తెచ్చుకున్నాను చింతకాయ తొక్కు దంచుకోవడానికి. ఇప్పుడు ఈ తోకలన్నీ తీసుకోవాలి. దీంట్లోకి తోకలు వచ్చినాయి కదా, కట్టెలు కట్టెలు ఇవన్నీ తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. తోకలన్నీ తీసి తీసి పెట్టుకున్నాండి. ఇప్పుడు కొన్ని కాయలు తీసుకున్నాను, చారుకు పప్పుకు ఒక రోజు కోసమని కొన్ని కానీ అన్నీ ఇంట్లో వేసుకున్నా. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. పోసుకొని మంచిగా కడుక్కోవాలి. పైన అంతా మట్టి మట్టి ఏడబడితే ఆడ పోస్తారు, కొట్టే తెంపేటప్పుడు కింద పడతాయి కదా, అదంతా చెత్త చెత్తోలు ఉంది, అంత ఇట్లా పట్టుకున్నట్టుంది. అంత మంచిగా పోయేటట్టు కడుక్కోవాలి, లేకుంటే తొక్కు ఖరాబ్ అవుతుంది, నిల్వ పచ్చడి కదా. మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలి. మళ్ళా కడుక్కుంటున్నాండి. ఇవి కలర్ కూడా చేంజ్ అయినాయి చూడండి, ఇట్లా వచ్చినంత వరకు కడుక్కోవాలి. ఇంకొక గిన్నెలు వేసుకుంటున్న జాలిగుళ్ళలో కడుక్కున్నండి చింతకాయలన్నీ ఈ విధంగా కడుక్కున్నా. ఇగో నీళ్ళు చూడు ఎట్లొచ్చినాయి, నల్లగా ఇట్లా కలర్ కలర్ లాగా వచ్చినాయి. ఇది అంత ఉంటే తొక్కు కూడా నల్ల పడుతుంది, ఇది లేకుండా కడుక్కోవాలి. రేపు బట్ట పడిచినండి నేను, కాటన్ బట్టలా. ఇవి ఆరబెట్టుకోవాలి పచ్చిదనం అంతా పోయినంత వరకు. ఈ పచ్చిదనం అంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలండి. పచ్చి నీళ్ళు ఇమ్ము ఉండొద్దు అసలే, తుడుచుకున్నా కూడా పచ్చి ఉంటుంది, అందుకే ఆరబెట్టుకోవాలి కొద్దిసేపు. ఎండకైతే ఒక గంట పెడితే సరిపోతుంది, ఇడిగా కాయకాయ లేకుండా. నీడకైతే ఒక రెండు గంటలు పెట్టుకుంటే సరిపోతుంది. కాటన్ బట్ట మంచిగా తీసుకొని, ఉతికిన బట్టనే తీసుకోవాలి, మంచిగా ఉండాలి బట్ట కూడా. అండి ఒక గంట అయింది నేను ఎండబెట్టుకొని అన్నీ కూడా ఎత్తేసుకుంటాను. ఇంకా ఇప్పుడు ఇవి నార తీసుకోవాలండి వెళ్ళినంత వరకు. మనం దంచేటప్పుడు వెళ్తుంది అనుకో, నేను చిన్న చిన్న ముక్కలు చేసుకుంటున్నాను. ఈ విధంగా ముక్కలు చేసుకున్నాండి. ముక్కలు చేసుకుంటప్పుడు ఇగో ఇట్లా నార తీసేసుకున్నాము. ఏమన్నా ఖరాబ్ అయినవి ఉంటే ఇట్లా ఉంటాయి కదా, ఇది ఉంటే బాగుండదు తొక్కు. మనం చుంచుకుంటప్పుడు తెలుస్తుంది, తీసి పక్కకు పడేసుకోవాలి. అన్నీ మంచిగా ఉన్నాయే తీసుకోవాలి. అన్నీ చుంచుకున్నా. మీరు మిక్సీని పట్టుకున్నట్టయితే చిన్నగా ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. రోట్లో దంచుకుంటందుకైతే కాయలు కూడా వేసి దంచుకోవచ్చు, కానీ మధ్యలో ఏమైనా ఉంటే కనబడదు కాబట్టి ఖరాబ్ అయిన కాయ ఉంటే అని చుంచుకున్నాను. ఇట్లా అన్నీ తీసుకుంటున్నాండి చింతకాయ తొక్కు దంచుకోవడానికి. నేను కిలో చింతకాయకు పావు కిలో ఉప్పు తీసుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ మనం మిరపకాయలు పోసుకుంటప్పుడు కూడా రెండు కిలోలు అవుతుంది. కిలో చింతకాయ కిలో మిరపకాయ కలిపి రెండు కిలోలకు పావు కిలో ఉప్పు. కిలో చింతకాయకు నేను అర్ధ పావు మెంతులు తీసుకున్నాండి. దీనికి సరిపడా పసుపు కూడా వేసుకుంటా దంచుకోవాలి. చింతకాయలు తీసుకొని ఇంట్లో కొంచెం కొంచెం, నా దగ్గర పెద్ద రోలు లేదండి, చిన్నగానే ఉంది, అందుకే కొన్ని కొన్ని వేసుకుంటా దంచుకుంటా దీంట్లో. ఇప్పుడు కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. నేను తీసుకున్న మెంతులు మొత్తం దీనికి వేసుకుంటాను, దంచుకుంటా కొంచెం కొంచెము. ఇప్పుడు తీసుకున్న ఉప్పు ఉంది కదా, ఇది కూడా కొంచెం కొంచెం వేసుకుంటా దంచుతాను.
కలుపుకుందాం. ఇవి వేసి మళ్ళీ దంచుకుందాం. అంతా ఈ విధంగానే దంచుకోవాలి కచ్చపక్క. పసుపు కూడా వేసుకుంటున్నాండి. కిలోకు ఒక రెండు చెంచాల పసుపు పడుతుంది మనకు మొత్తం కలిపి. చాదాగా చెంచా ఉంటుంది కదా, దాంతో రెండు చెంచాలు పడుతుంది. అయిపోయిందండి. అంత దంచుకున్న ఈ విధంగా దంచుకున్న చింతగింజలు ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, కమ్మగా ఉంటాయి ఉంచుకుంటే కూడా, లేదంటే తీసుకోవచ్చు, ఇట్లా వెళ్తాయి. నేను మిరపకాయలు పోయకుండా దంచుకున్నా. నేను నూరుకునేటప్పుడు అప్పటికప్పుడు పోసుకొని దంచుకుంటా మిరపకాయలు వేసుకొని. ఎప్పుడైతే పోయలేదు, ఇట్లనే ఉంచుకుంటా నేను.